హాయ్ అండి అందరికీ. సో నా దగ్గరికి డ్రెస్సులు ఇలా వచ్చాయండి. 4 వచ్చేసాయి, 4 డ్రెస్సులు. నేను 4 డ్రెస్సులు ఒకేసారి cutting చేసి చూపిస్తున్నాను, కొలతలతో సహా చెప్తున్నాను చూడండి. ఇది కొంచెం బొద్దుగా ఉంది ఆ పాప. సో ఆ పాప కొలతలు నేను డ్రెస్సే ఇచ్చారు, దాంతో నేను చూడండి. ఓపెన్స్ అండి పై వైపుకు ఉండాలి, క్లోజ్ అంతా మన వైపుకు ఉండాలి. కింద అడ్జస్ట్ నీట్గా కట్ చేసుకోవాలి, అప్పుడే మనకు నీట్గా ఉందా లేదా అని మట్టంగా సెట్ చేసుకున్న తర్వాత చూసుకోవాలండి. ఇక్కడ పొడవు వచ్చేసి 37 వచ్చింది. 37 39 ఉన్నింది, దానికి 2 ఇంచులు తగ్గించి నేను 37 తీసుకున్నాను. 5.5 షోల్డర్ తీసుకున్నాను. 5.5లో హాఫ్ వచ్చేసి 2.5 తీసుకున్నాను షోల్డర్ కోసం. ఇంతకంటే పైకి కానీ తీస్తే షోల్డర్ జారిపోతుంది. సో మనం ఆ లోపల ఏదైనా ఉంటే నెక్ చూసుకోవాలి. సంక వచ్చేసి 6 వచ్చింది. సంక కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి మనం. ఇలా గీసుకున్న తర్వాత నీట్గా గీసుకోవాలి. సో ఇది 1.5 లోతు, సంక లోతు. అటు సైడ్ 3 ఇటు సైడ్ 3 నుంచి తీసుకుంటే రౌండ్ షేప్ చాలా చక్కగా నీట్గా రౌండ్గా తిరుగుతుంది. సో ఎక్కడ లోపలికి గుడ్డ పైకి పోతుందనే భయం లేకుండా నీట్గా ఉంటుందండి. సో నేను అందరికీ అర్థమయ్యే విధంగానే చెప్తున్నాను, ఒకసారి చూడండి. ఇప్పుడు సంక లూజ్ మనం ఎంత లూజ్ తీసుకుంటామో మనకు ఫిట్టింగ్ సెట్ అవుతుందా లేదా అనేది నేను చూస్తున్నాను. 8 పైన 2 గీతలు వచ్చాయి, చూపిస్తున్నాను చూసారా. 8 పైన 2 గీతలు, ఆ 2 గీతలు కరెక్ట్గా ఉంది. దానికి ఖర్చులు 2 ఇంచులు ఎక్కువ. ఇంకా సంఖ దగ్గర నుంచి కట్స్ తీసుకోవాలి మనం. ఆ కట్స్ వచ్చేసి 14.5 వచ్చింది. ఈ కట్స్ దగ్గర మనం నడుముకు దగ్గర లూజ్ ఎంత ఉందో ఏమేమి చెక్ చేసుకోవాలి. వాళ్ళ ఆల్తీ దాంతో డ్రెస్తో నేను చెక్ చేస్తే 10.5 వచ్చింది. కరెక్ట్గా 10.5 పెట్టేస్తున్నాను. దానిపైన 1.5 ఇంచ్ ఎక్కువ పెట్టాను. సో ఎక్కువ లోతు తీయాల్సిన పని లేదు, మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు షేప్ కొలతలను బట్టి తీసుకుంటే స్టిచ్చింగ్ సరిపోతుంది. సో అవే నేను dress బట్టి తీసుకొని దానిపైన 1 ఇంచు మనం లోపలికి మడుచుకునేదానికి ఖర్చుల కోసం వదిలేసాను. ఇట్లా లైన్ స్ట్రైట్గా గీసుకొని నీట్గా కట్ చేసుకోవడమే. చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ dress. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా cutting వీడియో మీకు కానీ బాగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ సబ్స్క్రైబర్స్ మాకు చాలా ఇంపార్టెంట్. అందుకే నేను ఇలా చెప్తున్నాను.
4 ఉన్నాయి కదా అవన్నీ. సో కట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా టక్స్ పెట్టుకోండి, ఎందుకంటే తర్వాత మీకు బాగా అక్కడ టక్స్ వచ్చినప్పుడు అర్థమవుతుంది ఇక్కడ నుంచి లూజు అని అనేసి. టక్స్ మనకు చాలా ఇంపార్టెంట్ అసలు. ఇప్పుడు అన్నీ ఒకసారిగా పక్క తీసేస్తున్నాం. ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్, ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్ అని తీసేస్తున్నాం చూడండి. ఫ్రంట్ దగ్గర మనం సంఖ దగ్గర లోతు తీయాలి హాఫ్ ఇంచు, బ్యాక్ అది అవసరం లేదు. నేను తీస్తున్నాను చూడండి, సంఖ దగ్గర హాఫ్ ఇంచు లోతు. ఇది ఫ్రంట్ అని మీకు తెలియడానికి సంఖ దగ్గర ఒక చిన్న టక్ పెట్టుకోండి. నేను పెట్టడం మర్చిపోయాను, నాకు అది అలవాటు. సో మీ నెక్ మీకు ఏది నచ్చితే ఆ నెక్ మీరు డిజైన్ చేసేసుకోండి. బ్యాక్ అయితే నేను అంతా ఒకే నెక్ పెట్టేశాను, 6.5 పెట్టేసి రౌండ్గానే పెట్టేశాను అంతా ఒకటేలాగా. పెంట్ ఏదైనా తిప్పచ్చు కానీ బ్యాక్ ఏముందిలే అనేసి నేను రౌండ్ తిప్పేశాను. సో మెయిన్ క్లాత్ పైన ఎటు సైడ్ అయితే బాగా నీట్గా సరిపోతుంది లేదు అని చూసుకొని ఫ్యాబ్రిక్ని నీట్గా నాలుగు పక్షాలుగా పరుచుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ అండి, హ్యాండ్ వచ్చేసి 4 మడతల మీద మడతేసుకొని మనకి ఎంత పొడవు హ్యాండ్ ఎంత పొడవు కావాలి, లూజ్ ఎంత ఉండాలో చూసుకొని మనం ఇంతలా చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి చూడండి, ఇలా తీసుకొని ఇంత పొడవు తీసుకున్న తర్వాత నేను 1 ఇంచు మనం సంగ పైన పెట్టుకున్నాను, అక్కడ నుంచి ఇక్కడ క్రాస్ తీసేస్తున్నాను. చూసి ఇంకా కట్ చేసేయడమే. ఇదిగోండి హ్యాండ్ ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. పైన కొంచెం మర్చుకోవడానికి అక్కడ వరకు వాళ్ళ చేయి లూజు చాలా నీట్గా వచ్చింది హ్యాండ్ కూడా. ఇవన్నీ ఇలా కట్ చేసాను ఫ్రెండ్స్.